దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఫిబ్రవరి మాసము 13వ తేదీకి దేవుడు మనకిచ్చిన వాగ్దానాన్ని మనం రిసీవ్ చేసుకుంటూ పొందుకుంటూ ముందుకెళ్దాం. మరి అందరూ బాగున్నారని నేను ఆశిస్తున్నాను. మరి ప్రతిరోజు ప్రార్థన చేసుకోండి, మరి దేవుని యొక్క వాక్యాన్ని చదవండి, మరి దేవుడిచ్చే దీవెనలు పొందుకోండి. మరి ఈ దినం నాకు దేవుడిచ్చిన వాగ్దానం మనం గమనించినట్లయితే మత్తయి సువార్త 6వ అధ్యాయము 4వ వచనం మరి నేను చదువుతున్నాను. అయితే రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. మరి ఇక్కడ వాక్యాన్ని మనం గమనించినప్పుడు మరి దేవుడు మన జీవితాల్లో చేసే రెండు కార్యాలు మరి ఇక్కడ భక్తుడి ద్వారా దేవుడు రాయిస్తున్నాడు. ఒకటి, ఆయన చూచే దేవుడని, రెండోది ఆయన ప్రతిఫలము ఇచ్చే దేవుడని. చూడండి, మొదటగా మనం చూసినట్లయితే మన దేవుడు మనల్ని చూచే దేవుడు. ఆయన చూస్తున్నాడు, మనల్ని గమనిస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, చూస్తూ ఆయన ఊరికే ఉండే దేవుడు కాదు, ఆయన మనకు ప్రతిఫలము ఇచ్చే దేవుడు. అందుకే మన బైబిల్లో గమనించినప్పుడు మరి హాగరు మరి తన జీవితంలో వచ్చినటువంటి కష్టాలు, శ్రమలు వీటన్నిటిని బట్టి మరి ఎప్పుడైతే ఆమె దేవుని దగ్గర నుంచి మేలు పొందుకుంటుందో అప్పుడు దేవునికి ఒక పేరు పెడుతుంది, అయ్యా నువ్వు చూచుచున్న దేవుడు, నువ్వు నన్ను చూచినావని. మరి అబ్రహాము తన కుమారుణ్ణి మరి బలివ్వడానికి వెళ్ళినప్పుడు తన కుమారునికి బదులుగా మరి మరొక పొట్టేలుని దేవుడు యొక్క పర్వతం మీద చూపించినప్పుడు మరి తన పరిస్థితి అంతటి నుంచి మరి దేవుడు కాపాడినందుకు, విడుదలిచ్చినందుకు అబ్రహాము దేవునికి ఒక పేరు పెడతాడు, యెహోవా ఈరే, ఆయన పర్వతం మీద చూచే దేవుడని. చూడండి, ఈరోజు మన జీవితాల్లో కూడా ఆయన హాగర్ని ఎలా చూశాడో, మరి అబ్రహాంని ఎలా చూశాడో, మరి ఈరోజు నిన్ను నన్ను ఆయన చూస్తున్నాడు. మరి అంత మాత్రమే కాదు, చూస్తూ ఆయన ఊరికే ఉండే దేవుడు కాదు, ఆయన మనకు ప్రతిఫలము ఇచ్చే దేవుడు. చూడండి, సామెతల గ్రంథంలో మనం చూసినప్పుడు ఆ సామెతల గ్రంథం 11వ అధ్యాయం 31వ వచనంలో ఒక మాట ఉంటుంది, నీతిమంతులు తర్వాత పాపులు భక్తిహీనులు వీళ్ళందరూ నిశ్చయంగా ప్రతిఫలము మరి పొందుకుంటారు అని. మరి ఈరోజు మన జీవితంలో నువ్వు నీతిమంతుడిగా బ్రతుకుతుంటే నీతిమంతుని యొక్క ఫలము పొందుకుంటావు, భక్తిహీనునిగా బ్రతుకుతుంటే భక్తిహీనునికి వచ్చే ఆ ప్రతిఫలము పొందుకుంటావు. చూడండి, ఈరోజు మన జీవితాల్లో మన దేవుడు నీకు ఒక ప్రతిఫలం ఇవ్వాలని ఆశిస్తున్నాడు. అందుకే మనం బైబిల్లో గమనించినప్పుడు ఆ రూతు యొక్క జీవితాన్ని మనం గమనించినప్పుడు మరి రూతు ఆ యొక్క మోయాబు పట్టణం నుంచి మరి బెత్లెహేముకు వచ్చినప్పుడు మరి ఆమె పని చేస్తున్నటువంటి ఆ యొక్క పొలంకు వెళ్ళినప్పుడు మరి బోయాజు రూతు చేసిన కార్యాలన్నిటినీ చూసి మరి అక్కడ రూతును చూసి బోయాజు ఒక మాట అంటాడు. ఆ రూతు గ్రంథము 2వ అధ్యాయం 12వ వచనంలో, నీవు చేసిన దాని అంతటికీ మరి దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడు అని. చూడండి, రూతు ఒక మంచి పని చేసింది. ఆమె దేవుని రెక్కల క్రిందికి వచ్చింది, మరి నిజమైన దేవుని కిందికి వచ్చింది. మోయాబు పట్టణం నుంచి ఆమె బెత్లెహేంకి వచ్చింది. ఆమె చేసిన దానికి ఒక ప్రతిఫలం మరి పొందుకొనింది. అదేదంటే అనేకులకి ఆశీర్వాదకరంగా రూతును దేవుడు దీవించినాడు, రూతును బ్లెస్ చేసినాడు. ఆమె గర్భం నుంచి మరి దావీదు వచ్చాడు, గొప్ప గొప్ప రాజులు వచ్చాడు. ఒక చక్కని కుటుంబాన్ని దేవుడు ఆమెకు దయచేశాడు. ఈరోజు మన జీవితాల్లో కూడా ఈ మాటలు వింటున్న నీ జీవితంలో కూడా మరి దేవుడు నిన్ను చూస్తున్నాడు, మరి నీకు ఒక ప్రతిఫలము ఇస్తాడు. మరి దాన్ని మనం గమనిస్తూ ముందుకెళ్ళాలి. చివరిగా ఒక మాట చెప్పి నేను మరి ముగిస్తాను. మరి రహస్యముగా చూచే దేవుడు అని ఇక్కడ ఒక మాట కనిపిస్తుంది. చూడండి, దేవుడు ఈ అధ్యాయంలో ఒక మూడు విషయాలు రహస్యంగా చేయమంటున్నాడు. మొదటిది, మనం చేసే ధర్మకార్యాలు రహస్యంగా చేయాలంటున్నాడు. మరి 5వ వచనంలో మరి నీ ప్రార్థన నువ్వు రహస్యంగా చేయంటున్నాడు. తర్వాత నువ్వు చేసే ఉపవాసం నువ్వు రహస్యంగా చేయని. మరి ఏదైతే నువ్వు రహస్యంగా చేస్తావో దేవుడు దాన్ని చూస్తాడు, దానికి ఒక ప్రతిఫలము ఇస్తాడు. అట్టి కృప ఈరోజు వాక్యం వింటున్న వారందరికీ దేవుడు దయచేయును గాక. ఆమేన్.